దేశంలో ముంబై తర్వాత హైదరాబాద్లోని గణేష్ ఉత్సవాలకు ఎక్కువ ప్రాధాన్యం ఉందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. గణేష్ ఉత్సవాల నిర్వహణ ఏర్పాట్లపైన కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రి పొన్నం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి GHMC, police, water works, revenue, R&B ఇతర శాఖల అధికారులతో పాటు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి, ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులు హాజరయ్యారు. విగ్రహాల ప్రతిష్టాపన నుంచి నిమజ్జనం వరకు ఎక్కడా ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. మండపాలు ఏర్పాటు చేసుకునే వారంతా పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలని మంత్రి పొన్నం సూచించారు. సాధ్యమైనంత వరకు మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించాలని నిర్వాహకులకు మంత్రి పొన్నం కోరారు. అంతేకాకుండా GHMC, HMDA, pollution control board నుంచి మట్టి విగ్రహాల పంపిణీపై మంత్రి ఆరా తీశారు.
కరెక్ట్ ఒక నెల రోజుల ముందు సెప్టెంబర్ 17 నాడు జరిగేటువంటి గణేష్ నిమజ్జనానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు హైదరాబాదులో గతంలో ఏ విధంగా అయితే బోనాల పండుగ, రంజాన్, మొహర్రం తదితర పండుగలు అన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుపుకున్నామో, ప్రభుత్వం గణేష్ ఉత్సవాన్ని కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి ప్రశాంతంగా జరుపుకోవడానికి అన్ని శాఖలతోటి ఒక సమన్వయం ఏర్పాటు చేయడం జరిగింది. గణేష్ ఉత్సవాలు ఈ దేశంలో బాంబే తర్వాత అత్యంత ఘనంగా జరిగేటువంటి హైదరాబాద్లో అన్ని పండుగలకు ఏ విధంగానైతే శాంతి భద్రతలు కాపాడడానికి కావచ్చు, ఆనందంగా ఉత్సాహంగా జరుపుకోవడానికి ఉండేటువంటి వేదికగా హైదరాబాద్ ప్రజలందరూ కూడా సహకరించాలని అందరం ప్రభుత్వం తరఫున అధికారులుగా అందరూ కూడా కోరుతా ఉన్నారు. ప్రికాషన్స్ తీసుకున్నా కూడా గతంలో జరిగినటువంటి ఏదైనా లోటుపాట్లు ఉంటే వాటిని కూడా ఓవర్కమ్ అవుతూ విగ్రహాల తయారీ నుంచి విగ్రహాల తయారీ ప్రాంతం నుంచి ఇతర జిల్లాలకు పోయేటివి కావచ్చు, లేదా హైదరాబాద్లోనే వాడవాడకు పోవాల్సి ఒక 15 రోజుల ముందే ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ అవసరమైన వాహనాలు ఏర్పాటు చేయడం, శాంతి భద్రతలను కాపాడడం, వినాయకులు ఊరేగింపుగా వచ్చే ప్రాంతాల్లో రోడ్లకు సంబంధించిన రిపేర్స్ కావచ్చు, లేదా ఎలక్ట్రిసిటీ వైర్స్ కావచ్చు, లేదా అన్ని రకాల శాఖలకు సంబంధించిన అంశాల మీద ఈరోజు సమీక్ష తీసుకోవడం జరిగింది. కోర్టు సూచనలు, పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. వాళ్ళంతా ప్రభుత్వం ఏదో ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని హైట్ ఇంత పెట్టండి, మట్టి విగ్రహాలనే చేయండి, వారు పర్యావరణాన్ని కాపాడండి అని మనం చెప్తే కంటే ఎక్కువ కూడా కోర్టు కూడా సూచిస్తూ ఉంది. దయచేసి వీటన్నిటిని విగ్రహాలు పెట్టే మండప నిర్వాహకులు పరిగణనలోకి తీసుకోవాలని మీ ద్వారా కోరుతాం.